Welcome to T V triple nine news. Hyderabad Indira Park Dharna Chowk దగ్గర యాదవుల సత్యాగ్రహ దీక్షలో గొర్రెల మేకల ఫెడరేషన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ యాదవ్ ముఖాముఖి.
పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన చైర్మన్లు కానీ, అదేవిధంగా ఫోర్ శాతం ఉన్నటువంటి వాళ్ళకు టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. మరి పదహారు శాతం ఉన్నటువంటి వాళ్ళకి ఎస్ఎన్టీ రిజర్వేషన్ లేదు. వాళ్ళు కల్పిస్తామన్నారు. దీని విషయం మీద మీరు ఏం చేయదలుచుకున్నారు ప్రభుత్వానికి?
యాదవ కుటుంబ సోదరులు అన్ని గమనిస్తూ ఉన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వ చర్యల్ని గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగానే మొండిగా వెళ్తే డెఫినెట్గా భవిష్యత్తులో బుద్ధి చెప్తాం. డెఫినెట్గా ఇవాళ గాంధీ భవన్ ముట్టడిచ్చిన ఈ గొర్రెలే, గాంధీ భవన్ ముట్టడిచ్చిన యాదవ కుటుంబ సోదరులే రేపు ఏఐసిసి ఆఫీసును కూడా ముట్టడిస్తానికి సిద్ధంగా ఉంటారు. గొర్రెలు ఢిల్లీకి వెళ్తావి, గొల్ల కుర్మలు ఢిల్లీకి వెళ్తారు. ఖచ్చితంగా రైళ్లలో రైళ్లలో ఆపుతారా మీరు, లారీలలో ఆపుతారా, ఎక్కడ ఆపుతారో చూడండి. ఇవాళ గాంధీ భవన్ ముట్టడించిన ఈ గొల్ల కుర్మలు, ఈ గొర్రెలే రేపు ఏఐసిసి భవన్ కూడా ముట్టడిస్తాయి. భవిష్యత్తులో మీరు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోతే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని గొర్రెలే నిర్వహిస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇదండి మనకు దూదిమెట్ల బాలరాజు యాదవ్ మాజీ కార్పొరేషన్ చైర్మన్ గారు తెలియజేసిన విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. అదేవిధంగా ఢిల్లీకి కూడా గొర్రెలను తీసుకొని మా యాదవ సంఘాలను తీసుకొని ఢిల్లీకి జంతర్ మంతర్ దగ్గర ఏఐసీ ఆఫీస్ ముట్టడించి మా నిరసన తెలియజేసి మా మాకు రావాల్సిన వాటా మేము దక్కించుకుంటాం. అదేవిధంగా ఎస్ఎన్టీ రిజర్వేషన్ కానీ యాదవ కార్పొరేషన్ కానీ మా జనాభా దామాష ప్రకారం మా యాదవుల హక్కులను మేము కాపాడుకుంటామని చెప్పేసి, ఎంత దూరమైనా మేము పోరాడతామని చెప్పేసి గొర్రెల మేకల కార్పొరేషన్ చైర్మన్ మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు తెలియజేశారు. Thank you. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. యాదవులు పెద్ద ఎత్తున ఇందిరాపార్క్ ధర్నా చౌక్ లో పెద్ద ఎత్తున ధర్నా చేయడం, యాదవుల సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. ఈ యొక్క సత్యాగ్రహ దీక్షలో మాజీ కార్పొరేషన్ చైర్మన్ మనకు మన మాజీ మాజీ కార్పొరేషన్ చైర్మన్ దూదిమెట్ల బాలయ్య యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, ఇప్పుడు మీరు యాదవుల సత్యాగ్రహ చేయడానికి గల కారణాలు ఏంటన్నా? ఎందుకు అసలు ఒక మాజీ కార్పొరేషన్ చైర్గా చైర్మన్ గా గత ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు యాదవులు తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తిగా మీరేం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ప్రభుత్వానికి?
వందకు వంద శాతం గతంలో గత ప్రభుత్వము యాదవులకు సంబంధించి ఒక మంత్రివర్గ మంత్రివర్గంలో స్థానం ఇచ్చింది. అదేవిధంగా ఐదుగురు ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఇచ్చింది, ఒక రాజ్యసభ ఇచ్చింది, యాదవ సంఘ కుర్మ సంఘ భవనాలను ఇచ్చింది. అదేవిధంగా యాదవులకు సంబంధించి గొర్రెలు కాసుకునే వాళ్ళకు గొర్రెల యూనిట్లను లక్ష డెబ్బై ఐదు వేలు అందించింది. గొర్రె జీవాలకు ఇన్సూరెన్స్ సౌకర్యం ఇచ్చింది. అదేవిధంగా గొర్రె జీవాలకు సంబంధించి కాసే వాళ్లకు ఏదైతే జీవాలను కాసే వాళ్ళకు ఎక్స్గ్రేసియా ఇచ్చింది. ఇవన్నీ అవకాశాలు గత ప్రభుత్వం అవకాశాలు ఇచ్చింది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు అనేక రకాల హామీలు ఇచ్చింది. ఏమని మేము లక్ష డెబ్బై ఐదు వేలే గత ప్రభుత్వం ఇచ్చింది.
మీరు రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి యూనిట్కి అన్నారు. ఇంతవరకు పద్దెనిమిది ఏళ్ళు కావస్తుంది, ఇంతవరకు అవకాశం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా యాదవ సంఘాల జేఏసీ నుంచి, ఏదైతే మీ మంత్రివర్గంలో ఎందుకు స్థానం కల్పించట్లేదు? సుమారు ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల జనాభా ఉన్నటువంటి యాదవ కుర్మ జనాభా ఈ బీసీలలో అత్యధిక జనాభా ఉన్నా ఎందుకు మంత్రివర్గంలో స్థానం కల్పించట్లేరు? ఇవాళ ముది ముదిరాజులకు సంబంధించి మంత్రివర్గంలో స్థానం ఉంది, అదేవిధంగా పద్మశాలీలకు మంత్రివర్గంలో స్థానం ఉంది, అదేవిధంగా రెడ్లకు నాలుగు మంత్రివర్గంలో స్థానాలు ఉన్నవి, అదేవిధంగా ఇవాళ అన్ని వర్గాలకు స్థానం ఉంది. కానీ బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరులకు ఎందుకు మంత్రివర్గంలో స్థానం కల్పించలేని డిమాండ్తో ఇవాళ అదేవిధంగా రెండు లక్షల యూనిట్ల డిమాండ్తో, ఎక్స్గ్రేసియా డిమాండ్తో, ఇన్సూరెన్స్ డిమాండ్తో ఇవాళ యాదవ సంఘాల చేతుల్లో ధర్నా జరిగింది. ఈ ధర్నా విజయవంతమైంది. ప్రభుత్వం ఇకనైనా సోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది.
అన్న ఇంకొక అన్న ఇంకొక మాట అన్న, మీరు ఇంతకుముందు చెప్పారు నాలుగు లక్షల పైసలు యూనిట్లు ఇచ్చారని చెప్పేసి, అంటే ఒక్కొక్క యూనిట్ అంటే ఒక్కొక్క కుటుంబం తీసుకోవచ్చు. ఆ లెక్కన మీరు ఎంత జనాభా ఉంటారు అంటున్నారు? ఎందుకంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల జనాభా అంటారు. మరి మీరు నాలుగు లక్షల పైసలకు యూనిట్లు ఇచ్చినప్పుడు వారి కుటుంబాల లెక్కన చూసుకుంటే కూడా ఎంత జనాభా ఉంటుంది అన్న?
ఈ రాష్ట్రంలో గొర్రెల పంపిణీ పథకం స్టార్ట్ అయిన తర్వాతకి ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు సంఘాలను గుర్తించడం జరిగింది. ఒక సంఘం is equal to ఒక యూనిట్ అన్నట్టు, ఒక యూనిట్ అంటే ఒక కుటుంబం అన్నట్టు, కుటుంబంలో నలుగురు సభ్యులు అన్నట్టు. అంటే ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి అనుకున్నా అంటే హైదరాబాద్ రంగారెడ్డి హైదరాబాద్ కాకుండానే ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు సభ్యులు అంటే సుమారు ఇరవై ఎనిమిది లక్షల జనాభా హైదరాబాద్ కాకుండానే, అంటే సుమారు ముప్పై నుంచి నలభై లక్షల జనాభా యాదవ కుటుంబ సోదరులు ఉంటుంది. ఇలా జనాభా లెక్కలలో అన్యాయం చేసినారు, మంత్రివర్గ స్థానంలో అవకాశం కూడా అన్యాయం చేసినారు, గొర్రెల యూనిట్ రెండు లక్షలు నిండకుండా అన్యాయం చేసినారు. అన్యాయం చేసినటువంటి ఈ యొక్క గుడ్డి సర్కారు, ఈ ఎడ్డి సర్కారుకు అవగాహన కల్పించాలని యాదవ కుర్మ సోదరులే కాదు, గొర్రె గొర్రెలు కూడా గాంధీ భవన్ ముట్టడించిన సంఘటన ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు. కానీ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గుడి సర్కారుకు గొర్రెలు కూడా గాంధీ భవన్ ముట్టడిస్తే గొర్రెలు కూడా అరెస్ట్ చేసినటువంటి ఎడ్డి సర్కారు ఇది రేవంత్ రెడ్డి సర్కారు. ఇక ప్రజాస్వామ్యంలో గొర్రెలు కూడా అరెస్ట్ చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని మన ఈ తుగ్లక్ సర్కార్ అందామా ఏమందామా ఒకసారి మీడియా మీరు చెప్పాలి, ప్రజలు వారి ప్రజలంతా అర్థం చేసుకోవాలి.
అన్న ఇంకొకటి అన్న, వాళ్ళు
సిగ్గుసేటయా, అరవై ఏడు ఉపాధ్యక్షులు ఇచ్చారు అన్న. ఆగు రమేష్ అన్న, ఇరవై ఏడు ఉపాధ్య ఇరవై ఏడు ఇరవై జనరల్ సెక్రటరీలు అరవై ఏడు ఇచ్చారు, అదే ఇరవై ఏడు ఉపాధ్యక్షులు ఇచ్చారు. ఒక్క ఒక్కట ఒక్క జనరల్ సెక్రటరీ మనకు వచ్చేది. ఆలోచన చేయండి. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని విమర్శించడం కాదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించడం కాదు. రమేష్ అన్న యువ అధ్యక్షుడు, నువ్వు చెప్తున్నావు నిజాలా, ఇలా యువకులుగా మేము ఉన్నాం. వందకు వంద శాతం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రాజం చేయాల్సింది సిద్ధమైందాం. డెఫినెట్ గా ఊరు ఊరున పల్లె పల్లెన ఎవరైతే ఈ ప్రభుత్వం మన జాతికి అన్యాయం చేస్తుందో మీడియా మిత్రులు చూడాలి, యూట్యూబ్ మిత్రులు చూడాలి. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో గొర్రెల్ని కూడా అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి? గొర్రెల్నయా మూగ జీవాలు తమకు ప్రాణం కావాలని, తమకు ఇన్సూరెన్స్ కావాలని ధర్నా చేస్తే వాటిని కూడా అరెస్ట్ చేసే ఈ రాక్షస ప్రభుత్వాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. మహేష్ కుమార్ గౌడ్ అడుగుతా ఉన్నా, ఉపాధ్యక్షుడు, పీసీ అధ్యక్షుడు, ఇలా గతంలో కేసీఆర్ నాయకత్వంలో నేను చైర్మన్ గా ఉన్నా. నాలుగు లక్షల ఇరవై ఐదు వేల యూనిట్లను పంచి ఆరు వేల రూ ఆరు వేల కోట్ల రూపాయలు యాదవ కుర్మ సమాజానికి నేను అందించిన.
నాలుగు లక్షల ఇరవై ఐదు వేల యూనిట్లు పంచిన, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన, అదేవిధంగా ఐదు వేలు పదివేలు గొర్రెలకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన. కాబట్టి మేకల రాములను నువ్వు మాట్లాడేది ఉంది. అదేవిధంగా మీరు అందరు అయిపోయారా? కాబట్టి చివరిగా నేను మాట్లాడేది మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా యువకుడిగా నేను అడుగుతా ఉన్నా, ఈ స్థానం ఊకనే రాలే. ఇలా అందరు అనుకోడు నన్ను పిలవలేడుగా రాజారాం, నేనెందుకు పోవాలి? ఎక్కడ కులం పనికి, కులం పనిగా పిలవకుండా పోవాల్సిన అవసరం ఉంది. దూదిమెట్ల బాలయ్య మాజీ చైర్మన్ కావచ్చు, రాష్ట్ర స్థాయిలో డిప్యూటీ క్యాబినెట్ హోదా చేయొచ్చు, కానీ పిలవకపోవచ్చు. పిలువని పేరంటం కాదు ఇది, అందరూ కూడా రావాలి. నా జాతికి అన్యాయం జరుగుతుంది, ఈ జాతి పట్ల మేము కొట్లాడతామని తెలియజేయాల్సిన అవసరం ఉంది. పోలీస్ అన్న ఇంటెలిజెన్స్ ఉండ్రు, మీరు దయచేసి చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల యూనిట్లు ఇచ్చింది, ముగ్గురికి చైర్మన్ గా మీ అవకాశం ఇచ్చింది. దూదిమెట్ల బాలరాజు యాదవ్ ఈయనే ఉండు, సుందర్రాజు యాదవ్ ఈయనే ఉండు, అదేవిధంగా కురాకు నాగభూషణ యాదవ్ ఈయనే ఉండు, మా మేకల నాగేశ్వరరావు ఈయనే ఉన్నాడు, అసలు మా అరికల నాగేశ్వరరావు ఈయనే ఉన్నాడు. అక్కడ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు హైదరాబాద్ కా షేర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ అక్కడనే ఉన్నాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వంలో రెండు భవనాలు ఓపెన్ చేసినామయ్యా. కుర్మ భవనం ఓపెన్ చేసినాం, యాదవ్ సంఘం భవనం ఓపెన్ చెప్పుకున్నాం చెప్పండి. కాబట్టి మేమేమన్నా ఇంకా లేకపోతే మా తప్పులు ఏమైనా ఉంటే మా తప్పులు ఏమైనా ఉంటే మాకు చెప్పండి. ఒకవేళ మా తప్పుల్ని కష్టిస్తూనే ఎవరైతే చేయలేరో వాళ్ళని గల్లా పట్టడని చెప్పేసి అలా పెద్ద ఎత్తున ఈ మీ మీ సంఘ సమావేశం వచ్చినటువంటి దూదిమెట్ల బాలా యాదవ్ గా మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా మిమ్మల్ని అందరినీ కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి ఈ సమావేశం యొక్క ఉద్దేశం యాదవ్ కుర్మ సోదరులకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఇవాళ నేను అంటున్నాను, ఇంకో ఆయనకి ఇచ్చేందుకు బాబు, ఇంకో ఆయనకి ఎమ్మెల్యే ఇచ్చి ఆయన గెలిపిస్తే సంతోషం, ఇచ్చుకోండి. నవీన్ యాదవ్కి ఇచ్చిన సంతోషమే, మీరు అంజన్ కుమార్ యాదవ్కి ఇచ్చిన సంతోషమే. అరే ఉన్నోనికి ఇద్దరు గెలిపించిన సంతోషం, కానీ ఉన్నోడు ఆల్రెడీ బీర్లా యాదవ్ అవకాశం ఇవ్వని చెప్పి అయితే తప్పే ఉంటుందా? కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున మంత్రివర్గంలో యాదవులకు స్థానం కల్పించాలి, గొల్ల కురుమల సంబంధించి ఎగ్జిగ్రేసియా ఆరు లక్షలు పెంచాలి, అదేవిధంగా గొర్రెలకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ యాదవ సంఘాల చేసి డిమాండ్ చేస్తున్న సందర్భంలో ఇవాళ మీ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ పేరు పేరున మా రమేష్ అన్నకు, లోడంగన్నకు, సీనన్నకు, మా సిఆర్ యాదవ్ కు, అయోధ్య యాదవ్ కు, ఐలేష్ యాదవ్ కు, సుందరరాజు యాదవ్ కు, నాగభూషణ్ యాదవ్ కు, నాగేశ్వరరావు యాదవ్ కు, హరిబాబు యాదవ్ కు, లక్ష్మక్కకు, రవణకు, దేవేంద్రన్నకు, మా బ్రాండ్ అంబాసిడర్ మా మేకల రాములన్నకు, అందరికీ నాయకత్వం వహిస్తున్న మా రాజారాం యాదవ్ కు, మా అదేవిధంగా జర్నలిస్టు నాయకుడు కనపాడాయన చాలా గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి ముందుకు రావాలి. మా మేకల కృష్ణన్న చాలా గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తి ఇవాళ అనేక రోజులుగా తిరుగుతూ ఈ సంఘ సమావేశంలో ఈ సంఘ సమావేశంలో ఆర్నిశలుగా కృషి చేసినటువంటి యాదవ సంఘాల సభ్యులకు, యాదవ సంఘాల యువతకు, గ్రామాల యువతకు, పత్రికా విలేకరులకు, పోలీసు మిత్రులకు, అన్నానికి సహకరించిన మిత్రులకు, టెంట్ చేసిన మిత్రులకు, చైరేసిన మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా మీ గొంతులో గొంతైతా, మీ అడుగులో అడుగైతా, మీరు రణమైతా అని చెప్పేసి అలా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజు యాదవ్.
నోరు లేని జీవాలు కూడా గాంధీ భవన్ ముట్టడిచ్చింది. గాంధీ భవన్ ముట్టడిస్తే మనుషుల్ని అరెస్ట్ చేస్తారనుకున్న ఈ రాష్ట్రంలో, ఈ ప్రజాస్వామ్యంలో. కానీ గొర్రెల్ని కూడా గొర్రెల్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసి డీసెవలో పంపిందంటే ఇది గుడ్డి సర్కారా, ఎడ్డి సర్కారా, నోరుండి మాటలేని ఎడ్డి సర్కారా? ఒక్కసారి యాదవ సంఘాల జేఏసీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో మనుషుల్ని అరెస్ట్ చేసే చూసినాం, కానీ ఆ పోలీసు వచ్చిన మా అయోధ్య యాదవ్ పోయి, మా శ్రీనివాస్ యాదవ్ పోయి, మా లొడంగి పోయి, మా నర్సయ్య యాదవ్ పోయి, మా మేకల రమేష్ యాదవ్ పోయి, మా మేకల రాములన్న పులిలాగా గర్జించి మా కోడి లింగన్న అక్కడి నుంచి జనాల్ని పంపి, అదేవిధంగా మా బాబాయ్ గారు కూరాకుల నాగభూషణ యాదవ్ గారు ఆయన పెద్దగా ప్రోత్సహిస్తూ, మా సుందరరావు యాదవ్ గారు ఒక వ్యాపారవేత్తగా, ఒక స్కూల్లో వచ్చేటువంటి ఒక అధిపేతగా అతను ప్రేమిస్తూ, మా మేక నాగేశ్వరరావు యాదవ్ గారు ఆశీర్వదిస్తూ, అదేవిధంగా మా దేవేందర్ యాదవ్ గారు రణం చేస్తూ, అదేవిధంగా మా రవి యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా మా హరిబాబు యాదవ్ గారు, అదేవిధంగా మా లక్ష్మక్క గారు, అదేవిధంగా మా లలితక్క గారు, అదేవిధంగా ఐలేష్ గారు, వీరందరినీ కూడా ఒక్క తాడి మీద తీసుకెళ్ళాలని మా గడ్డమన్న గడ్డం చూస్తే రాజారాం యాదవ్ దండేసుకుంటే బిడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వణుకు పుట్టక తప్పదని చెప్పేసి ఇలా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి వాళ్ళ తమ్ముళ్ళు భార్య అశోక్ లాంటి వాళ్ళు, సైదులు యాదవ్ లాంటి వాళ్ళు, అదేవిధంగా పుట్ట వీరేష్ లాంటి వాళ్ళు, సురేష్ లాంటి వాళ్ళు, నవీన్ యాదవ్ లాంటి వాళ్ళు, బిడ్డ యాదవ్ల దమ్మేందో తెలవదారా బిడ్డ, యాదవ్ల దమ్మేందో చూపిస్తాం. తక్కువ మంది వచ్చారు అనుకుంటారేమో, సోషల్ మీడియా తెలవండి, ఫేస్బుక్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ట్విట్టర్ ఓపెన్ చేయండి. ఏదైతే మా రమేష్ యాదవ్ తుర్కపల్లి నుంచి వచ్చిండు, ఐలేష్ యాదవ్ ములకలపల్లి నుంచి వచ్చిండు, తమ్ముళ్ళారా మీ సోషల్ మీడియా అట్లా చేయండి. అయ్యా మీరే తేల్చిరు కదా కురుమల జనాభా ఆరు లక్షల అరవై వేలని, యాదవుల జనాభా ఇరవై రెండు లక్షలని, సుమారు మీరు తెలిసిన జనాభా ఇరవై ఎనిమిది లక్షలు ఉంది కదా. ఇరవై ఎనిమిది లక్షల జనాభాకు ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరులకేమో మంత్రివర్గంలో స్థానం లేకపాయే, పదిహేడు లక్షలు ఉన్నటువంటి రెడ్ల జనాభాకు ఏ విధంగా నాలుగు స్థానాలు వస్తవి? అదే విధంగా మా బీసీలలో ముదిరాజులకు ఇచ్చిర్రు, మా వాకర్ గారికి శుభాకాంక్షలు, ఎందుకంటే వాళ్ళు ఇరవై ఆరు లక్షల జనాభా కాబట్టి. అదేవిధంగా పద్మశాలీలు పదకొండు లక్షలు ఉన్నాయి, వాళ్లకు మంత్రివర్గం ఇచ్చిర్రు, చాలా సంతోషం కొండ సురేఖక్కకు. అదే విధంగా పొన్నం ప్రభాకర్ గారికి పదమూడు లక్షల జనాభా ఉన్నారు గౌళ్ళు, వారికి మంత్రివర్గంలో స్థానం ఇచ్చిర్రు, పొన్నం ప్రభాకర్ గారికి శుభాకాంక్షలు. అదే విధంగా మరి గొల్ల కుర్మలు కూడా ఉన్నారు, కానీ ఈ జనాభాలో ఈ జనాభాలో మీరు జనాభా లెక్కలు తీస్తే గొల్ల కుర్మలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేరు అంటున్నాను. ఓకే, మంత్రివర్గం ఇవ్వాలంటే మా చేతులు లేదన్నారు కదా, అన్నారు కదా. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో మేము పనిచేయచ్చు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేయచ్చు, కానీ యాదవులు గొర్రె బలిస్తే గొల్ల వాళ్ళకు బలం. ఇవాళ మా మా జాతికి మంత్రివర్గంలో స్థానం ఉంటే బీఆర్ఎస్ పార్టీగా నేను పోతే నాకు పని చేయకపోవచ్చు, కానీ నా సమాజంలో యాదవులు ఉద్యోగులు ఉన్నారు, యాదవ సమాజం ఉంది, గొర్రె కుర్మ కార్మికులు ఉన్నారు, వాళ్ళు పోతే మా మంత్రి పనిచేస్తాడయా, మా మంత్రి పని చేస్తాడు, స్పందిస్తాడు, వాళ్ళకు సాయం చేస్తాడు. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థి నాయకులారా, ఊళ్ళల్లో యువత, యువతరమా నవతరమా, ఇదే అతను కదిలి రమ్ము, మీ కలలే ఫలించగా తెలంగాణ ఫలించింది.
ఈ రాష్ట్రంలో బీసీలలో ఒక కోటి ఎనభై నాలుగు లక్షల జనాభా బీసీ జనాభా ఉంటే లొడంగి గోవర్ధన్ యాదవ్ ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నావు బిడ్డ. నువ్వు కూడా నర్సనా, నువ్వు కూడా పనిచేస్తున్నావు. బాబాయ్ వయసు అయిపోయింది, మా వయసు ఏమో డెబ్బై, మా ఇరవై ముప్పై మూడు ఉంది, ఆయన వయసు ఏమో డెబ్బై మూడు ఉంది. మా అన్న కూడా పెద్దగానే అయ్యిండు. కాబట్టి అన్న పెద్ద కాదు ఎవరు. కాబట్టి ఇలా మీరు ఆలోచన చేయాలి విద్యార్థి మిత్రులారా. జనాభా ఏంది, జనాభాలో మన వాటా ఏంది, ఆ వాటాలో వచ్చే పదవులు ఏంది. నిన్నగాక మొన్న మీరు పదవులు ఇచ్చారు కదా, నిన్నగాక మీరు పదవులు ఇస్తే ఆ పదవులలో మీరు అరవై ఏడు ఉపాధ్యక్ష